SMLNS యువత సభ్యులు దుర్గామాత తీసుకురావడానికి కోసం ప్రయాణం మొదలుపెట్టారు. వాహనానికి పూజలు చేసి అమ్మవారి ఆశీర్వాదంతో యాత్రను ప్రారంభించారు. ఈ యాత్రకు జక్కన మహేష్, కర్ణకంటి మహేష్ రవాణా సహాయం చేస్తున్నారు. అమ్మవారి దయతో వారి బండి మంచిగా నడవాలని కోరుకుంటున్నాం.
మేము చాలా విగ్రహాలు చూశాము. అక్కడ మంచి మంచి దుర్గామాతలు కనిపించాయి. కానీ రేటు చూస్తే మాకు చాలా ఎక్కువ అనిపించింది. ఈసారి దుర్గామాతను ఎవరూ ఇప్పించలేరు కాబట్టి రేటు విషయంలో మేము చాలా తడబడ్డాము. అన్ని విగ్రహాలు చూసినా, ఎక్కడ చూసినా మా రేటుకు సంబంధించిన విగ్రహాలు అయితే అస్సలు కనిపించలేదు. మేము తీసుకుందామనుకున్న విగ్రహానికి చాలా రేట్ చెప్పాడు అక్కడ అమ్మేవాడు. అయితే మా యూత్ సభ్యులే ఇంకా కొంచెం డబ్బు కలుపుకొని దుర్గామాత మంచి విగ్రహాన్ని తీసుకుందామని అన్నారు. అలా అనుకున్న వెంటనే గ్రూప్లో పోస్ట్ చేయగానే ఒక్కొక్కరుగా డబ్బులు పంపుతూనే ఉన్నారు. యూత్ సభ్యుడు బారిశెట్టి నాగరాజు 9 రోజులు అమ్మవారికి కావాల్సిన చీరలు నేనే ఇప్పిస్తానని చెప్పడు. మా దగ్గరికి కొంత డబ్బు రాగానే మాకు నచ్చిన విగ్రహాన్ని కొనడం ప్రారంభించాము. మాకు నచ్చిన విగ్రహానికి చాలా రేట్ చెప్పాడు. అతనితో బేరం చేసి ఫైనల్గా 16,500కు రేట్ చేసుకుని ఫిక్స్ చేసి డబ్బులు కట్టాము.
దారిలో వర్షం వస్తుందా అనిపించింది. ఆకాశంలో మెరుపులు మెరుస్తున్నాయి. అమ్మవారు వర్షానికి తడవకుండా పట్టాలు తీసుకుని కట్టాము.